నంద్యాల పోలీస్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో నాటుసారా సరఫరా చేస్తున్న వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. వాహనాలను వేలంపాట నిర్వహించారు సీఐ రామ్మోహన్ రెడ్డి. అయితే పోలీస్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో వేలంపాట ఉందని కొన్ని సోషల్ మీడియాలో వాహనాల ఫోటోలు పెట్టి ప్రచారం చేయడంతో ఫోటోల్లో ఉన్న బుల్లెట్ల వాహనాలను చూసి నంద్యాల జిల్లాలోని నందికొట్కూరు, డోన్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వేలంపాటకు రావడంతో అక్కడ ఉన్న వాహనాలను చూసి ఆశ్చర్యానికి లోనయ్యారు. కానీ అక్కడ చూస్తే మూడు వాహనాలు మాత్రమే వేలంపాట వేయడం జరిగింది. అది చూసిన ఆశ్చర్యం వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో వచ్చిన ప్రకారం చూసి మోసపోయామని వాపోయారు. ఈ సందర్భంగా సీఐ రామ్మోహనరావు మాట్లాడుతూ నాటుసారా సరఫరా చేస్తున్న వాహనాలను వేలంపాట వేయడం జరిగిందని, ఈ వేలంపాటలో మూడు వాహనాలకు 50,000 రూపాయలు రావడం జరిగిందన్నారు.
దా.
మంచి బీటే పోయినాయి.
యా, ఎక్కడ చేసినారు? ఏం వేలపాటుందని ఇక్కడ వచ్చి ఏమైంది?
ఆ. ఈ మూడు బండ్లు ఉన్నాయన్నారు, అవి కూడా అయిపోయినాయి అంటున్నారు.
ఆ.
మిగతా
ఇన్స్టాగ్రామ్లో అతిరంగా చూపించారు. మూడు బండే ఉన్నాయి ఈడ వెహికల్స్.
సెల్లులేమో దండిగా చూపించినారు.
ఏం చేస్తా ఉన్నా?
సెల్లులేమో దండిగా చూపించినారు.
ఆ.
కొంచెం.
మీరే కొనొచ్చులే, మీరు వచ్చారు.
కొనొచ్చాం.
దాని బుల్లెట్ బండ్లు అన్నీ ఉన్నాయిలే.
బుల్లెట్లు దాదాపు ఒక 50-60 బండ్లు చూపించినారు.
ఉమ్.
అవి చూసి అంత దూరం నుంచి వచ్చినాం. ఇక్కడ చూస్తే మూడు బండ్లే అని చెప్తున్నారు.
ఆ.
అవి కూడా ఎప్పుడు వేలం పెట్టినారు, ఏం పెట్టినారు, అయిపోయినాయని అనేసి చెప్తున్నారు. మరి ఏ విషయం మాకు
ఉమ్. మీకు నిరాశ కలిగించింది అయితే ఇప్పుడు అంత దూరం నుంచి వచ్చి.
నిరాశ.
పండి ఇంకా ఏంది ఈడ? పా.
ఎవరు
కొన్ని అయిపోయింది ఎప్పుడో గడ్డ అయిపోయింది కూడా.
ఇప్పుడు స్టార్ట్ అది మీకు దాంట్లో అంతా గలీజ్ ఉంటుంది. ఇప్పుడు స్టార్ట్ చేసాం అనుకో.
ఈరోజు నంద్యాల సబ్ స్టేషన్ లిమిట్స్లో వివిధ ఎక్సైజ్ నేరాలు పట్టుబడిన మూడు వాహనాలు వేలం వేయడం జరిగిందండి. దానికి మనకు ఆర్టీఓ గారు ఇచ్చిన అప్సెట్ ప్రైజ్ 11,000 మొత్తం మూడు వెహికల్కి మన ఆక్షన్లో 50,000కి పాడడం జరిగిందండి. అంటే పోటీదారులు వచ్చి మొత్తం మూడు వెహికల్స్ కూడా 50,000కి పాడుకున్నారు. దానికి అడిషనల్గా మనకు GST 18% చొప్పున 9,000 రిమిట్ చేయడం జరిగింది. ఓవరాల్గా ప్రభుత్వానికి 59,000 రెవెన్యూ మూడు వెహికల్లో వచ్చిందండి. కాకుండా 11,000 అప్సెట్ ప్రైజ్ అయినప్పుడు కూడా మనకు 50,000 ఆదాయం వచ్చింది ప్రభుత్వానికి. అడిషనల్గా GST 18% 9,000 వచ్చింది. మొత్తం 59,000 వచ్చిందండి.
ఆ?
పండి ఇంకా ఏంది ఈడ? పా.
ఎవరు
కొన్ని అయిపోయింది ఎప్పుడో గడ్డ అయిపోయింది కూడా.
ఇప్పుడు స్టార్ట్ అది మీకు.